ఒకటి అడుగుతా, నీ పొలాన్ని ఇంతకీ ఎంతమంది దున్నారు?
ఉమ్. ఆ, ఏమో అన్కౌంటబుల్, చాలా మంది దున్నిరు దున్నినారు, నాకు అసలు కౌంటే లేదు.
అంటే నేను ఎన్నోవాడిని?
ఆ నువ్వు ఎన్నో వాడివి అంటే అది కౌంటే చెప్పలేనంటే నువ్వు ఎన్నో వాడివి ఎలా చెప్తా నేను?
అంటే ఒక ఇమ్యూన్ ఉంటుంది కదా.
ఏమో తెలీదు, ఒక లక్ష, ఒక కోటి, ఏమో తెలియదు.
అమ్మ పొలం అనుకుంటున్నావా లేకపోతే ఏమనుకుంటున్నావే?
పొలం ఎంత మంది దున్నితే అంత స్ట్రాంగ్ అయితే తెలుసా, అంత కెపాసిటీ ఉంది నాకు. చూసావా నీ గర్ల్ ఫ్రెండ్ ఎంత స్ట్రాంగ్, నీకు ఇంత ఎక్స్పీ <laughs> నీకు <laughs> నీకు ఇంత ఎక్స్పీరియన్స్ ఉన్న గర్ల్ ఫ్రెండ్ దొరికిందంటే your so lucky కదా.
దాన్ని స్ట్రాంగ్ అన్నారే, దాన్ని స్ట్రాంగ్ అన్నాడు, దురద అంటారు, బయట చూస్తే నవ్వుతారే.
<laughs> అందరికీ తెలుసు, నీ ఒక్కడికే తెలీదు, పిచ్చోడువా నువ్వు.
అంటే ఇప్పుడు దాకా నేను పిచ్చోనయ్యి నీ ఎమ్మడి తిరుగుతున్నా అంటావా?
అంతే మరి.
సర్లే, ఎంతోమంది దున్నితే దున్నారు కానీ నా పొలం అయితే ఇప్పుడు నా కాడే ఉంది కదా, నేను దున్నదానికి ఒక పొలం ఉంది.
నువ్వు దున్నుతున్నావు, నీ తర్వాత ఎవరు దున్నుతున్నారు నీకు తెలుసా?
ఏమో నువ్వు చేయవు కదా తప్పు, తప్పు చేస్తేనే తెలుస్తుంది
<laughs> అవును, నువ్వు ఒక్కడే దున్నుతున్నావు.
కదా. చిన్న విశేషాలు ఏం చెప్పమంటావా?
ఉమ్, చెప్పు.
నీ ఫిజిక్, నీ బ్యాక్ అదృశ్య
ఉమ్, అవును కదా, చాలా మంది అందరూ అదే చెప్తారు పబ్ లో కూడా.
అందరితో నన్ను కన్ఫ్యూజ్ చేయకు. నేను పొగుడుకునేటప్పుడు నేను పొగుడుకోని.
ఓకే, your special.
సరే, నాలో నీకు నచ్చినవి, నీలో నచ్చినవి నేను చెప్పా. నాలో నచ్చినవి నీకు
నీది అది చాలా పొడుగుంటది కదా, నాకు అదంటే చాలా ఇష్టం.
ఏది? మిరపకాయ లేకపోతే అరటికాయ?
ఆ మిరపకాయ నీది ఏదైనా పేరు పెట్టుకో, అది చాలా ఇష్టం.
నీ బాల్స్ ఆడుకోవాలనిపిస్తుంది. ఎంతసార్లు ఆడుకున్నా, ఎన్నిసార్లు బావిలో నీళ్ళు దూరినా వస్తూనే ఉంటే నీ ఒకసారి ఆడుకోబుద్ధి అవుతుంది మళ్ళీ.
ఉమ్, ఉమ్.
అదే మనం ఫస్ట్ రోజు ఫస్ట్ సారి కలిసినప్పుడు నీ బాల్స్ ఎక్కువ ఆడుకున్నా గుర్తుందా?
అవునా? ఆ గుర్తుంది. అవును, నెక్స్ట్ డే మస్తు నొప్పి నొప్పి అనిపించింది నీ వల్ల.
అవునా?
ఉమ్.
అంతగా కొరికారా పిల్లలు?
నువ్వు నువ్వు ఉమ్, అవును, ఏం తెలియని పిల్లోడివి.
అంటే నేను పిల్లగాన్ని కదా, ఒకటి ఇంత ఉంది.
ఉమ్, ఇంకా
నీ బ్యాక్ అయితే ఇంకా అబ్బో నాకు అది కొండే, ఇలా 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 పోతా ఉంటుంది అది.
ఆ, ఉమ్, ఉమ్, అందుకే కదా డాగీ స్టైల్ ఇష్టం అని చెప్తా ఉంటా ఇప్పుడు.
డాగీ స్టైల్ అంటే
ఉమ్.
వద్దులే, అందరూ ఉన్నారు చాలా.
ఎక్కడ అంతా
మీ ఆయన ఆఫీస్కి వెళ్ళాడు కదా తాగి.
ఉమ్, ఉమ్, అవును. ఉమ్.
ఏమేం చేతికి?
ఏం కాలేదు, అదే ఇప్పుడు ఇక్కడ అక్కడ చేపెట్టాం కదా, అంటినట్టుంది. నీలాగే ఎక్కడ ముట్టుకుంటే అక్కడ అంటుతుంది.
ఇంకోటి చెప్పానా, నేను నీ బాడీలో నాకు ఇష్టమైన ప్రదేశం ఏందో?
ఉమ్.
నీ లిప్స్.
అందుకే కదా ఇందాక కిస్ చేసావు కదా.
చేసా మళ్ళీ చేయాలనిపిస్తుంది.
నీకు అన్నీ మళ్ళీ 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 చాలా అనిపిస్తుంది.
నేను చేయలేదు, మర్చిపోయా, గతం మర్చిపోయా.
నువ్వు అన్నావు చూడు ఫోర్ టైమ్స్ అని, ఫోర్ టైమ్స్ కూడా కాదు, నువ్వు టెన్ టైమ్స్ కూడా చేస్తావు నువ్వు. అంటే నాకు కూడా నచ్చుతుందిలే.
మరి ఎంత దున్నితే అంత మగవాడు.
బయట ప్రపంచంలో మా అదే మార్కెట్ వస్తుంది.
అవును. హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా వీడియో అయితే కనుక మీ అందరికీ ఫుల్ నచ్చుంటుంది. సో మరి యాక్టర్ చంద్రశేఖర్ కూడా చాలా కోఆపరేటివ్ గా చేశారు.
చంద్రశేఖర్.
I also feel so happy. ఎందుకంటే ఇప్పుడు నా వీడియోస్ అనేసరికి మీ అందరూ కూడా అనుకుంటారు కదా, ఏదైనా మసాలా కావాలి, ఏదైనా అది కావాలి, ఇది కావాలని. నేనైతే ఫుల్ కోఆపరేట్, మీ అందరికీ తెలుసు. కానీ యూట్యూబ్ కూడా యాక్సెప్ట్ చేయాలి కదా కొద్దిగా అడల్ట్ కంటెంట్, రొమాంటిక్. సో ఎవరు కూడా దీన్ని అంటే బ్యాడ్గా తీసుకోకండి, because మీ అందరికీ కూడా ఇలానే ఎంటర్టైన్మెంట్ కావాలి కాబట్టి మేము కూడా ఇలా చేస్తున్నాము. ఆ, అంతకు మించి ఇంకేం లేదు. సో మీ అందరికీ నచ్చిందని అనుకుంటాము. అండ్ ఆ నాకు అర్థమవుతుంది, ఇంకా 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 ఎక్కువ చేయమని అంటున్నారు కదా. సో ఎంతవరకు యూట్యూబ్ యాక్సెప్ట్ చేస్తుందో అంతవరకు నేనైతే చేస్తాను, ఏం మొఖమాటం లేకుండా. సో చందు కూడా చాలా బాగా కోఆపరేట్ చేశాడు, మేమిద్దరం మస్తు అయితే ఎంజాయ్ కూడా చేసినాం.
Thank you ma'am.
<laughs> సో అది మీ అందరికీ మరి ఈ వీడియో నచ్చినట్లయితే కనుక వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సో ఖచ్చితంగా మరి ఇట్లానే చాలా చాలా వీడియోస్ చేయాలని నాకైతే ఉంది. నువ్వు చేస్తావు కదా?
చాలా చేస్తాం మ్యామ్.